హాయ్ అండి, నమస్తే. నేను మీ Sindhu. Welcome back to our YouTube channel Sindhu Trived vlogs. ఇవాటి వీడియోలో నేను రోడ్ సైడ్ దొరికే గోబీ ఫ్రైడ్ రైస్ని ఇంట్లోనే టేస్టీ అండ్ ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. అలా ఈవినింగ్ టైమ్స్ బయటకు వెళ్ళి రోడ్ సైడ్ బండిపైన దొరికే గోబీ ఫ్రైడ్ రైస్ని తినటం మీలో ఎంతమందికి ఇష్టమో తప్పకుండా నాతో కామెంట్ చేయండి. ఈ వీడియో చూస్తున్న వారిలో నైంటీ నైన్ పర్సెంట్ మంది ఎస్ మాకు కూడా ఇష్టమే అని అంటారు. ఈ గోబీ ఫ్రైడ్ రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాము. ముందుగా ఇక్కడైతే మనము రైస్ని అయితే ఉడకపెట్టుకోవాలండి. ఇక్కడైతే నేను నార్మల్ సోనా మసూరి రైస్ని అయితే ఉడకపెట్టుకున్నాను. మీరు కావాలంటే బాస్మతి రైస్తో కూడా ఈ రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. రైస్ ఉడికేటప్పుడు ఇందులోకి ఆయిల్, ఉప్పు, బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, యాలకులు వేసి కుక్ చేసుకొని ఇలా చల్లారి పెట్టుకోవాలి. ఇలా వేసి కుక్ చేసుకోవడం వల్ల రైస్కి అనేది మంచి అరోమా అనేది యాడ్ అవుతుంది. ఇప్పుడు ఈ రైస్ని పక్కకు పెట్టేసుకొని ఇక్కడ నేను త్రీ హండ్రెడ్ గ్రామ్స్ గోబీని అయితే తీసుకున్నానండి. నేను తీసుకున్న గోబీలో ఎటువంటి పుచ్చులు పురుగులు లేవు. సో నేను ఇలాగే కుకింగ్లో అయితే యూస్ చేస్తున్నాను. మీరు తీసుకున్న గోబీలో పుచ్చులు పురుగులు ఉంటే మీరు హాట్ వాటర్లో వేసి నెక్స్ట్ మీరు కుకింగ్లో అయితే యూస్ చేసుకోండి. ఇప్పుడు ఇదంతా ఒక బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసుకుందాము. నాకు ఇక్కడ టూ కప్స్ గోబీ అయిందండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, ఒక స్పూన్ కారం, నెక్స్ట్ ఒక half tablespoon garam masala, half tablespoon జీలకర్ర పౌడర్ని యాడ్ చేసి ఈ స్పైసెస్ అని గోబీకి పట్టేలాగైతే మిక్స్ చేసుకోవాలి. పిల్లలు గోబీ ఫ్రైడ్ రైస్ కావాలని అడిగినప్పుడు మనం బయట నుంచి తెచ్చి ఇవ్వకుండా ఇంట్లోనే ఇలా హైజెనిక్గా టేస్టీగా మనం ప్రిపేర్ చేసిస్తే హెల్త్కి చాలా మంచిది. వాళ్ళు కూడా తిని ఎంజాయ్ చేస్తారండి. బయట దొరికే గోబీ ఫ్రైడ్ రైస్కి ఏమాత్రం ఇది తీసిపోదు. నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక రెండు టేబుల్ స్పూన్ల పెరుగు, హాఫ్ టీ స్పూన్ ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, నచ్చకుంటే స్కిప్ చేయొచ్చు. దానివల్ల టేస్ట్ ఏమీ మారదు. నెక్స్ట్ ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ల మైదా, రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ని యాడ్ చేసి అంతా మిక్స్ అయ్యేలాగైతే మనము గోబీకి ఈ మసాలా పౌడర్స్ని, కార్న్ఫ్లోర్ పౌడర్స్ని అన్నీ చక్కగా పట్టించాలండి. ఇక్కడ కొద్దిగా మనకి వాటర్ అనేది యూజ్ అవుతుంది. కొద్దిగా వాటర్ని మనం ఇలా స్ప్రింకిల్ చేసుకుంటూ మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో మనం మిక్స్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకోవాలి. కడాయి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే యాడ్ చేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న గోబీ ఫ్లవర్ని ఇందులో యాడ్ చేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలాగైతే మనకి మంచిగా గోల్డెన్ ఫ్రై కలర్ వచ్చిన తర్వాత పక్కకు పెట్టేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పైన ఇంకో కడాయి పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను గోబీ ఫ్రై చేసిన ఆయిల్ని యూజ్ చేస్తున్నాను, అందుకే మనకి ఆయిల్ అనేది రెడ్ కలర్లో ఉంది. తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకును వేసి ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేయడం వల్ల పచ్చిమిర్చి, కరివేపాకు ఫ్లేవర్స్ అనేవి మనకు ఆయిల్లో రిలీజ్ అయ్యి అరోమా అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, క్యారెట్ ముక్కలు యాడ్ చేసుకొని క్యాప్సికమ్, క్యాబేజీ, క్యారెట్ ముక్కలు మనకి లైట్గా సెమీ సాయిల్గా కుక్ అవ్వాలండి. మనకి పూర్తిగా కుక్ అవుతే మనకి టేస్ట్ బాగుండదు. ఫ్రైడ్ రైస్లలో వెజిటేబుల్స్ అనేటివి మధ్య మధ్యలో తగులుతూ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న గోబీని ఇందులో యాడ్ చేసి ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా చల్లార్చి పెట్టుకున్న రైస్ని కూడా ఇందులో కొద్ది కొద్దిగా యాడ్ చేసుకొని ఈ వెజిటేబుల్స్లో రైస్ అంతా మిక్స్ అయ్యేలాగైతే మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, రుచికి సరిపడినంత ఉప్పు, half tablespoon garam masala, half tablespoon జీలకర్ర పౌడర్ని యాడ్ చేసి ఈ స్పైసెస్ మొత్తము రైస్కి పట్టేలాగైతే మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ రైస్లోకి ఈ స్పైసెస్ అంతా మిక్స్ అయ్యేలాగైతే మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను రెండు టేబుల్ స్పూన్ల సోయా సాస్, ఒక టేబుల్ స్పూన్ వెనిగర్ని యాడ్ చేసి అంతా మిక్స్ చేసుకుంటున్నాను. ఫ్రైడ్ రైస్ అంటేనే ఈ సోయా సాసు, వెనిగరు వీటితోనే మంచి ఫ్రైడ్ రైస్ ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుందండి. ఇప్పుడు అంతా చక్కగా రైస్కి పట్టేలాగైతే మిక్స్ చేసుకున్న తర్వాత మన రైస్ అనేది పూర్తిగా చల్లారిపోయింది కదా, మళ్ళీ రైస్ని ప్రీహీట్ చేసుకొని తిరిగి రైస్ మనకి వేడిగా అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. రైస్ మొత్తం వేడిగా అయిపోయిన తర్వాత ఫైనల్గా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని చల్లేసుకొని దింపేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే street style gobi fried rice ready అయిపోయిందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనకు బయట దొరికే గోబీ ఫ్రైడ్ రైస్కి ఏం మాత్రం ఈ రైస్ అనేది తీసిపోదండి. ఫ్రైడ్ రైస్ అంటేనే ఆనియన్ లెమన్ ఖచ్చితంగా ఉండాలి కదా. అలా ఆనియన్ లెమన్ పెట్టుకొని లెమన్ అనేది మనం ఆనియన్ పైన ఇలా స్క్వీజ్ చేసుకొని అలా గోబీతో తింటుంటే అద్దరిపోతుందంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీ ఇంట్లో పిల్లలకి పెద్దవాళ్ళకు పెట్టి వాళ్ళు ఇచ్చే వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని అయితే నాతో తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. Thank you for watching. Bye.